పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ తల్లి, బాపులపాడు మాజీ జడ్పీటీసీ కైలే జ్ఞానమణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పామర్రు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కైలే అనిల్ కుమార్ మాతృమూర్తి, బాపులపాడు మాజీ జడ్పీటీసీ కైలే జ్ఞానమణిని ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శిగా నియమించారు. తన మీద నమ్మకంతో ఇట్టి అవకాశాన్ని కల్పించినందుకు వైఎస్ జగన్ కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని కైలే జ్ఞానమణి అన్నారు. ఈ సందర్భంగా కైలే జ్ఞానమణికి బాపులపాడు మండల అధ్యక్షుడు నక్కా గాంధీ, మల్లవల్లి మాజీ ఎంపీటీసీ శ్రీనివాసరావు, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేశారు.